హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. telangana వ్యాప్తంగా మార్చికి సంబంధించిన పెన్షన్లను ఈ నెల ఇరవై తేదీ నుంచి ముప్పై తేదీ వరకు లబ్ధిదారులకు సంబంధించిన బ్యాంక్ ఖాతాకు, అలాగే పోస్టల్ డిపార్ట్మెంట్ వారు ఎవరైతే పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి మరొక రెండు రోజుల సమయం ఉండగా ఇంకా ఎవరికైతే పేమెంట్ అనేది పడలేదు అటువంటి వారందరూ ఈ యొక్క వీడియో మీకు అయితే కామెంట్ చేయడం జరిగింది. telangana వ్యాప్తంగా మార్చి నెలకు సంబంధించిన పెన్షన్లను telangana ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వితంతులు, వికలాంగులు, అలాగే చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, ఇలా ఒంటరి మహిళలు, ఇలా ఏదైతే పెన్షన్లు ఉన్నాయో వారందరికీ సంబంధించిన పెన్షన్లను రెండు వేల పదహారు రూపాయలతో పాటు దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ చేస్తున్నారు. ఎవరికైతే బ్యాంక్ ఖాతాలకు జమ అనేది అవుతున్నాయో అటువంటి వారందరికీ ఈ నెల ముప్పై తేదీ వరకు వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ కావడం జరుగుతుంది. ఎవరైతే పోస్టల్ డిపార్ట్మెంట్ వారి ద్వారా చేతికైతే పేమెంట్ అనేది తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ మే నెల మూడో తేదీ లేదా నాలుగో తేదీ వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ జరుగుతుందనే సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల పెన్షన్కి సంబంధించి పదహారు రూపాయలు అనేది అమౌంట్ అనేది ఇవ్వట్లేదని అధిక మొత్తంలో కంప్లైంట్ అనేది వస్తున్న నేపథ్యంలో తప్పనిసరిగా పదహారు రూపాయల చిల్లర అనేది వారికి అందజేయాలని కూడా సమాచారం రావడం జరిగింది. ఎవరైనా సరే పదహారు రూపాయల చిల్లర కనుక ఇవ్వకపోయినట్లయితే అటువంటి వారి మీద కంప్లైంట్ కూడా ఇవ్వాలని తాజా అప్డేట్ అయితే విడుదల చేశారు. అలాగే ఎవరికైతే గత నెలలో పెన్షన్ అనేది రాలేదో అటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా కంప్లైంట్ అనేది ఇచ్చినట్లయితే వారికి కూడా ఈ నెలలో పెన్షన్ అందజేస్తామని సమాచారం రావడం జరిగింది. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతానికి అయితే అప్డేట్ అయితే లేదు. ఎందుకంటే ప్రస్తుతం ఎన్నికల నేపథ్యంలో కొత్త పెన్షన్ అనేది శాంక్షన్ చేయలేదని, అలాగే గతంలో నాలుగు వేల పదహారు అలాగే ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్లకు పెంచుతామని గతంలో హామీ అయితే ఇవ్వగా ప్రస్తుతానికి ఎన్నికలు కూడా ఉన్న నేపథ్యంలో ఈ యొక్క పెన్షన్ అమౌంట్ కూడా పెంచడం లేదని, ఎన్నికలు అనేది ఎప్పుడైతే ముగుస్తాయో ఆ తర్వాత వెంటనే వెరిఫికేషన్ అలాగే కొత్త రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించిన తర్వాత అందరికీ జూన్ లేదా జూలై నెల చివరాఖరులో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి మార్చి నెలకు సంబంధించిన పెన్షన్ అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఇందులో ప్రస్తుతానికి గత నెలకు సంబంధించి ఈ మార్చి నెలలో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే అప్డేట్ అనేది కావడం జరిగింది. మార్చి నెలకు సంబంధించిన పేమెంట్ అనేది మనకు ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఆన్లైన్ లో అప్డేట్ అనేది కావడం జరుగుతుంది. కాబట్టి మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఈ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించిన స్టేటస్ అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే మీకు ఏ జిల్లాకైనా సరే పేమెంట్ అనేది పడినట్లయితే మీ మీకు సంబంధించి ఏ జిల్లాలో పేమెంట్ అనేది పడింది, ఎంత అమౌంట్ అనేది పడింది కూడా మీరు కామెంట్ అనేది చేయండి. ఒకవేళ మీ యొక్క జిల్లాలో ఇంకా పేమెంట్ కనుక పడకపోయినట్లయితే మీ యొక్క జిల్లా పేరు కూడా కామెంట్ అనేది చేయండి. ఎందుకంటే మిగతా వారు కూడా ఈ యొక్క కామెంట్ అనేది చదివిన తర్వాత వారి యొక్క జిల్లాలో పేమెంట్ అనేది పడిందా లేదా వారైతే తెలుసుకోవడం జరుగుతుంది.